శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ధనుర్మాసంలో నేడు ఎనిమిదవ రోజు. ఈ పాసురాల్లో ఆరవ పాసురం నుంచి పది పాసురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. విష్ణువు యొక్క అవతారాలను పొగుడుతోంది. చీకట్లు తొలగి ఉదయభానుడు వచ్చేలోగానే యమునలో మూడు మునకలు వేసి మనం పూజకు సిద్ధం కావాలి. ఈలోగా ఆ చిన్ని కన్నయ్యను కూడా లేపాలి. ఈ ధనుర్మాసం నెల రోజు విష్ణువుని స్తుతిస్తూ ప్రతిదినం గోదాదేవి రచించిన పాసురాలను వైష్ణవాలయాల్లో పాడతారు. ఈరోజు ధనుర్మాసంలో ఎనిమిదవ రోజు కాబట్టి ఆ పాసురము దాని అర్థం తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடுமேவான் பழந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம். கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மள்ளரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தாள் ஆவாவென்று ஆராயந்து அருள் ஏலோரெம்பாவாய். తూర్పు దిక్కున ఆకాశము తెల్లవారింది. గేదెలు మేత వేయటానికి విడవబడ్డాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడి రావడానికంటే ముందుగానే అతని వద్దకు చేరాలని కోరుకుంటున్నారు. అందరం కలిసి ఇష్టంగా కృష్ణుడి వద్దకు వెళ్ళడం కోసం బయలుదేరాం. వారందరినీ అక్కడ నిలిపి, నీకోసం నేను వచ్చాను, నీకను కృష్ణుడిని చేరుకోవాలని కుతూహలముగానే ఉంది కదా, మరింకా ఆలస్యం ఎందుకు? లే, ఆశ్వాసరూపుడైన కేశిని, చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావాల్సిన పഴై అనే సాధనమును పొందుదము. కృష్ణుడు కంటే ముందుగానే మనం అతని వద్దకు వెళితే సంతోషంగా మన కోరికను నెరవేరుస్తాడు, రండి అంటూ మరో గోపికను గోదాదేవి నిద్రలేపింది. ఇలా ఎనిమిదవ పాసురం గురించి తెలుసుకున్నాం కదా. తొమ్మిదవ పాసుర పారాయణం మరియు దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.